ఓం శ్రీ దిగ్విజయ గణేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ లక్ష్మీ నారాయణాయ నమో నమః. ఓం శ్రీ మాతాపితృభ్యో నమో నమః. అందరికీ Sri Lalitha Vasthu Jyothishyalayam Dharmavaram మరియు బెంగళూరు వారిచే హార్దిక స్వాగత సుమాంజలు అర్పించుకుంటూ ఈ విశ్వావసునామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో ఇప్పుడు నేను వివరించబోతున్నాను. ముందుగా ఈ రాశి కిందికి ఏ నక్షత్రాల వారు, ఏ పాదాల వారు వస్తారంటే, మూలా నక్షత్రానికి సంబంధించి మొదటి నాలుగు పాదాల వారు, అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించినటువంటి నాలుగు పాదాల వారు మరియు ఉత్తరాషాఢ నక్షత్రం సంబంధించినటువంటి మొదటి పాదం వారు కూడా ఈ ధనుస్సు రాశి వారి కిందికి వస్తారన్నమాట. ఇకపోతే నామాక్షరాలు ఏ, యో, బా, బి, న, ని, ను, నే, బే ఈ అక్షరాలతో ఎవరి పేరైతే ఉంటాయో వారందరికీ కూడా ఈ ధనుస్సు రాశి అన్వయిస్తుందన్నమాట. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదుగా, వ్యయం ఐదుగా ఉండబోతోంది. రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉండబోతోంది. నిజం చెప్పాలంటే ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం చక్కటి యోగకాలం అని చెప్పొచ్చు. మంచి గుర్తింపు ఉంటుంది, గౌరవం ఉంటుంది. అధికారులతో గౌరవము, బంధుమిత్రులతో చక్కటి సంబంధ బాంధవ్యాలను ఏర్పరచుకుంటారు. పుణ్యక్షేత్రాల సందర్శనము, తద్వారా దైవ ధైర్య సాహసాలు పెంపొందించుకోగలుగుతారు. గృహంలో మార్పులు, నూతన గృహ నిర్మాణాలు చేపడతారు. ఇండ్ల స్థలాలు కొంటారు. నూతన వాహన ప్రాప్తి ఉంది. గ్రహబలం, దైవబలం తోడవుతారు చేత చక్కటి గౌరవ మర్యాదలు పొందుతారు. క్షేత్ర దర్శనాలు చేసుకోగలుగుతారు. దీర్ఘరోగాలు ఏమైనా ఉంటే వాటికి నివారణ జరుగుతుంది. ఇక అన్ని రంగాల వారికి కూడా చక్కగా మంచిగా ఉండేందుకు అవకాశాలు ఏర్పడుతున్నాయన్నమాట. ఈ ధనుసు రాశి సంబంధించిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అనుకున్న చోటికి బదిలీలు ఉంటాయి. నిరుద్యోగులకు పర్మనెంట్ అవుతుంది. స్థిరాస్తులు కొంటారు. అదేవిధంగా నిరుద్యోగులకు కూడా ఊరట ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక ఈ రంగంలోని అంటే ధనుసు రాశి సంబంధించిన వ్యాపారులు చక్కటి లాభాలను ఆర్జిస్తారు. అన్ని రకాల వ్యాపారులకు కూడా ఇది యోగకాలం అని చెప్పవచ్చు. లాభాల బాట పడతారు. స్థిరాస్తులు పెంపొందించుకోగలుగుతారు. ఇక ధనుసు రాశి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు మహోన్నతమైన జీవితాన్ని గడపబోతున్నారు. వీరికి అధిష్టానంలో మంచి గుర్తింపు, గౌరవం లభిస్తుంది. ప్రజలలో గౌరవ మర్యాదలు పొందుతారు. ఎన్నికలలో విజయం సాధిస్తారు. మంచి నామినేటెడ్ పదవులు కూడా వీరు పొందగలుగుతున్నారు.
ఈ రాశికి సంబంధించినటువంటి కళాకారులు కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. వీరికి చక్కటి అవకాశాలు లభిస్తాయి. ఆదాయం బాగుంటుంది. గుర్తింపు కూడా పొందగలుగుతారన్నమాట. ఇక ధనుసు రాశి సంబంధించినటువంటి రైతులకు కూడా చాలా బాగా ఉంటుంది. పంటలు చేతికి వస్తాయి, లాభాలు వస్తాయి, పాత రుణాలని తీర్చేయగలుగుతారు, విలువైన వస్తువులను కొనగలుగుతారు, స్థిరాస్తులు కూడా కొనగలుగుతారన్నమాట. ఇక ధనుసు రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇది యోగకాలం అని చెప్పవచ్చు. చదువులలో ఉత్తీర్ణత, కోరుకున్న చోటికి చదివే అవకాశాలు లభ్యత లభిస్తుంది. ఇక ఈ రాశి యొక్క స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు కూడా చక్కటి యోగకాలాన్ని అనుభవించబోతున్నారు. స్థిరాస్తులు కొంటారు, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుంది, మీ మాటకు గౌరవం ఉంటుంది, విలువ ఉంటుంది, సంఘంలో పరువు ప్రతిష్ట పెంపొందించుకుంటారు, మీ మాటకు తిరుగు ఉండదు, మీ పేరిట స్థిర స్థిరాస్తులు కూడా కొంటారన్నమాట. మరింత మెరుగైన ఫలితాలు పొందాలనుకున్నప్పుడు మీరు గురుగ్రహానికి జపం చేయించి శనగలు దానం చేయడం మంచిది. అదేవిధంగా గురువు యొక్క రక్షా కవచాన్ని ధరించడం మంచిదన్నమాట. ఈ యొక్క రక్షా కవచం కావాలనుకున్న వారు నేరుగా మా లలిత వాస్తుశాలాన్ని సంప్రదించినచో మేము చక్కగా దానిని రాసి వాటిని పూజించి అర్చించి మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు మా చరవాణి సంఖ్యను తీసుకోండి. మా చరవాణి సంఖ్య ఎనభై ఆరు పద్దెనిమిది పద్దెనిమిది డెబ్బై ఆరు మరియు ముప్పై ఆరు. ఈ సంఖ్యతో మమ్మల్ని నేరుగా సంప్రదించినచో మా యొక్క సహాయ సహకారాలను మీరు అందిపుచ్చుకోగలరని నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. శుభం భూయాత్.